Praise the lord. దేవుని నామంలో అందరికీ వందనాలు. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. నా ప్రాణ ప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు. నా ప్రాణ ప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, నీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభువా. ఈ మధ్యరాత్రి సమయంలో తండ్రి, నువ్వు నాకు ఇచ్చినటువంటి ఈ పరిశుద్ధాత్మను ప్రభువా నాయన నీకే వందనాలు చెల్లించుకున్నాను ప్రభా. వందనాలు ప్రభా. ప్రార్థన చేయడానికి ప్రభా నువ్వు ఇచ్చినటువంటి కృపను బట్టి నీకు వందనాలు ప్రభా. స్తోత్రం నాయన. ఈ రాత్రికాల సమయంలో ఎంతోమంది ప్రభా నిద్రలో ఉన్నారు ప్రభా. నాకైతే మెలకువనిచ్చావు నీ సన్నిధిలో ప్రభా ప్రార్థించడానికి నాయన, ఈ లైవ్లో ప్రభా ప్రార్థించడానికి నువ్వు కృపనిచ్చావు యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. హల్లెలూయా. స్తోత్రం స్తోత్రం ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా ఎంతోమంది నాయన మరి వారి యొక్క సమస్యలతో బాధపడుతూ మరి నిద్రలేని రాత్రులు గడుపుతున్నటువంటి బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాను ప్రభా. హృదయాంతరంగంలో ఎరిగినటువంటి దేవుడు నీవు ప్రభా, నీకు స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభా, వందనాలు యేసయ్యా. కృపామయుడా, దయామయుడా, నాయనా దుఃఖంలో ఉన్న బిడ్డల విషయమే ప్రార్థిస్తున్నాను ప్రభా. తండ్రి నీకు స్తోత్రం ప్రభా. నిరాశలో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయినా వారి ప్రతి అవసరత నీకు తెలుసు ప్రభా. నాయనా తండ్రి యేసయ్యా నీకు స్తోత్రం ప్రభా, స్తోత్రం తండ్రి. నాయనా మరి ప్రభా నీకు స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభా. కృపామయుడా, దయామయుడా, నీ నామమునకు వందనాలు ప్రభా, స్తోత్రం తండ్రి. హల్లెలూయా ప్రభా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం ప్రభా. నాయనా కృపగల దేవా, దయగల తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు ప్రభా. ఈరోజు చూడలేనటువంటి వారు ఎంతోమంది ఉండొచ్చు. మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు నీ నామమునకు వందనాలు ప్రభా. తండ్రి యేసయ్యా, కుటుంబాల్లో శాంతి లేని కుటుంబాల్లో నాయనా శాంతి నింపండి ప్రభా. మరి కుటుంబాల్లో ఐక్యత లేని కుటుంబాల్లో ఐక్యతను దయచేయండి ప్రభా. సమాధానం లేని కుటుంబాల్లో సమాధానం దయచేయండి యేసయ్యా. నీకు స్తోత్రం ప్రభా, స్తోత్రం తండ్రి. ప్రభా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణం చేస్తున్న ప్రతి బిడ్డల విషయం ప్రభా, వారికి మంచి ప్రయాణాలు అనుగ్రహించండి. దేవానికి స్తోత్రాలు. రోడ్డు పక్కల ఆయన అనాథలుగా పడి ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకో ప్రభా. నాకైతే మంచి గృహాన్ని ఇచ్చావు ప్రభా. నైనా మరి మంచిగా పడుకోవడానికి నాయన మంచి మాకు సౌకర్యాలు ఇచ్చావు ప్రభా. ఎంతోమంది బిడ్డలు అనాథలుగా ప్రభా ఈ రాత్రికాల సమయంలో ప్రభా రోడ్ల పక్కన ప్రభా, చలిగాలిలో ప్రభా మరి పడుకొని ఉంటుండగా వారికి మీరు ఆదరణ దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ఆయన మరి బిడ్డలు ఏ దుష్టుల చేతుల్లో పడుకోకుండా ప్రభా, మరి అన్యాయం అయిపోతున్న బిడ్డలు మీరు కాపాడండి ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా నీకు స్తోత్రం ప్రభా. తండ్రి నీకు స్తోత్రం తండ్రి. ఈ లోకము అశాశ్వతమైనది ప్రభా, నీ పరలోక రాజ్యము శాశ్వతమైన తండ్రి, నీకు వందనాలు ప్రభా. స్తోత్రము స్తోత్రము స్తోత్రం తండ్రి. నైనా నైనా మరి హాస్పిటల్లో ఉంటున్నటువంటి రోగులను బట్టి ప్రార్థిస్తున్నాను ప్రభా. వారికి స్వస్థత దయచేయండి ప్రభా. ప్రభా నాయన మరి ఏమి లేని వారు ఉంటారు నాయన. మరి యేసయ్య మరి ప్రభా మరి ఎంతో నాయనా లేమిలో ఉన్న వారిని ప్రభా మీరు ఆదరించండి. కష్టంలో ఉన్న వారికి మీరు ఆదరించండి ప్రభా. స్తోత్రం ప్రభా, వందనాలు ప్రభా. అయినా మరి యేసయ్య ప్రభా నీకు స్తోత్రం స్తోత్రం. రక్షణ లేని వారి బిడ్డల్ని రక్షించుకోండి ప్రభా. నాయన ప్రభా నీ రాకడ బహు సమీపంగా ఉంది యేసయ్య, నీకు స్తోత్రాలు ప్రభా, వందనాలు వందనాలు తండ్రి, స్తోత్రం ప్రభా. కృపామయుడా దయమయుడమైన తండ్రి నీకు స్తోత్రం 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 ప్రభా. నీ పరిశుద్ధాత్మ నా పైన కృమ్మరించినందుకు నీకు వందనాలు ప్రభా. ప్రభా లైవ్లో నేను లైవ్ ఆన్ చేసి ఉన్నాను ప్రభా. మరి లైవ్లోకి వచ్చినటువంటి ప్రతి బిడ్డలు కూడా మీరు దీవించండి అయినా మరి తండ్రి వారికి ఏ అవసరత ఉన్నదో మీరు తీర్చివేయండి ప్రభా. అయినా మరి ఎలాంటి అవసరత వారికి ఉన్నదో, ఎలాంటి పరిశోధనలు ఉన్నాయో మాకు తెలియదు ప్రభా, వారికి అనుగ్రహించండి ప్రభా. నా లైవ్ను ఆదరిస్తున్నటువంటి వారిని ప్రభా మీకు నాయన మీ చేతులకు అప్పచెప్తున్నాను ప్రభా. వారి కుటుంబాల్లో శాంతి సమాధానం సమృద్ధిని అనుగ్రహించండి ప్రభా. దీవెనకరంగా ఉండాలని సహాయం చేయండి. స్తోత్రం ప్రభా, స్తోత్రం తండ్రి. కృపామయుడా దయామయుడా నాయన నీకు వందనాలు. మరి నాయన మరి ఈ రాత్రికాల సమయంలో నిద్రపోతున్న వారికి మంచి నిద్ర అనుగ్రహించండి ప్రభా. నీకు స్తోత్రం. నిద్ర లేని వారికి నిద్ర రాక ప్రభా మరి ఫోన్కి అడిక్ట్ అనైనా ఫోన్కి అలవాటు పడి మరి అనవసరమైనటువంటి చూస్తున్నటువంటి వారికి అయినా మరి నీ పరిశుద్ధాత్మతో వారితో మాట్లాడండి ప్రభా. వారికి మంచి నిద్ర అనుగ్రహించండి ప్రభా. నీకు స్తోత్రం ప్రభా, స్తోత్రం యేసయ్యా. నాయన నీకు వందనాలు ప్రభా. హల్లెలూయా హల్లెలూయా. నాయన నీకే వందనాలు ప్రభా, స్తోత్రం నాయన. కృపగల దేవ, దయగల తండ్రి నాయన ఏమిచ్చి నీ రుణం తెచ్చుకోగలం ప్రభా తండ్రి. నాయన యేసయ్యా నీకు వందనాలు ప్రభా.
ఎవరు లైన్లోకి స్త్రీ ప్రభువా నీకు స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. ప్రైజ్ లార్డ్ అండి. శ్రీ శోభ, హల్లెలూయా. Srivalli Shobha, praise Lord sister, praise Lord, praise Lord sister. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. నాయనా ప్రేమ పూర్ణుడా నా ప్రాణనాథుడా, ప్రేమ పూర్ణుడా నా ప్రాణనాథుడా, నీ నామమే పాడేదన్ దేవా, నీ నామమే పాడేదన్. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. ప్రభా నీకే వందనాలు ప్రభా, స్తోత్రం నాయనా. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
Praise the Lord.